అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల పెంపు మీద కీలక అప్డేట్ అయితే రాబోతుందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. మేము చాలా కష్టపడుతున్నాం, మా కష్టానికి తగ్గ ఫలితం ఏంటంటే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడమే. మనకి ఎంతమంది ఉన్నారు వెనకాల అని చెప్పుకోవడానికి దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఓకే, చూడండి, మనకి యథావిధిగానే ప్రతి నెల డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క పెన్షన్లు అనేవి 2016, 4016 ఇవ్వడం అయితే జరిగింది. అయితే కొత్త సంవత్సరం వచ్చింది, ఒక పక్కనేమో దావోస్ పర్యటన చేస్తున్నారు. అలాగే 26వ తేదీన 4 పథకాలు అమలు చేస్తామన్నారు. ఆ 4 పథకాలు ఏంటో తెలంగాణ ప్రజలు తల పీక్కుంటున్నారు. మరోపక్క మంత్రులు మేనేజ్ చేయడానికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా ఏయేయో చెప్తున్నారు, ఆత్మీయ భరోసా. కానీ చాలామందికి ఏంటంటే కాంగ్రెస్ అమలు చేయవలసినటువంటి ఇంకా ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీల్లో మహిళలకు 2500 పెన్షన్ల పెంపు, అలాగే రైతు భరోసా, ఈ 3 పథకాలు ఖచ్చితంగా ఉంటాయని అంటున్నారు. ఒకవేళ ఈ పెన్షన్ల పెంపు ఉన్నట్లయితే దాన్ని ఖచ్చితంగా అమలైతే చేస్తారు. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ రాగానే ఒకేసారి 4000 పెంచి ఇవ్వడం జరుగుతుంది. కానీ తెలంగాణకు వచ్చేటప్పటికి పెన్షన్ల పెంపు అనేది మేనిఫెస్టోలో ఉంది కానీ ఇంకా రాలేదు. అటు బీఆర్ఎస్ బీజేపీ కూడా ఏమంటున్నారంటే అబద్ధాలు చెప్తూ బతుకుతున్నారు, ఎంతకాలం అబద్ధాలు చెప్తూ మీరు ఎలా ఉంటారు అనేది వారు కూడా ధ్వజమిస్తున్నారు. మందకృష్ణ మాదిగ కూడా వారు ఉద్యమాల్లో అయితే తలెత్తడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఈ 26వ తేదీన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కానీ ఈ పథకాలు అమలు చేసేటప్పుడు కానీ పెన్షన్ల పెంపు గురించి ఒక డేట్ అయినా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఆ రోజే ప్రకటన చేస్తారు, ఆ రోజే అమలు చేస్తారని అనట్లేదు. ఎందుకంటే మనకి ప్రతి నెల కూడా 26, 27, 28 తేదీల్లోనే పెన్షన్లు విడుదల చేస్తున్నారు. డిసెంబర్ నెల పెన్షన్లు జనవరిలో, జనవరి పెన్షన్లు ఫిబ్రవరిలో విడుదల చేస్తారు. సో ఈ రకంగా విడుదల చేస్తున్నారు కనుక 26వ తేదీన మ్యాక్సిమం ఒక అనౌన్స్మెంట్, ఏ ఉగాదో లేకపోతే ఇంకా ఏదైనా రోజున సెలవు, ఏదైనా పండగ రోజున మనకి ఈ యొక్క పెన్షన్ల పెంపు గురించి ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. ప్రస్తుతానికి దావోస్ పర్యటనలో ఉన్నారు కనుక మరలా రాగానే ఏం ప్రకటన చేస్తారో ఎప్పటికప్పుడు వీడియోస్ నేను అందిస్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తాను. Thank you.